శ్రీమాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ వారాహిదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే కనుక మనం చెప్పుకోబోయే మంత్రం వచ్చేసి మీకు అర్థమైపోయి ఉంటుంది. కోల్పోయిన వాటిని అంటే మనం చాలాసార్లు అమ్మవారిని మంత్రాలతో కోరుకుంటూ ఉన్నాము. అంటే అమ్మ నా కోరిక ఇది, నా సమస్య ఇది, నా ఇబ్బంది ఇది అని చెప్పుకుంటూ ఉన్నాం కదా. అలాగే ఈరోజు మనం కోల్పోయిన వాటిని కూడా తిరిగి పొందే శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రం అన్నమాట. అంటే మనం చాలాసార్లు ఇంకా రాదు ఇది, ఇది పోయింది, మనది కాదు, లేదా ఒక జాబ్కి వెళ్ళాము, మనకి అవకాశం లేదు, అయ్యో వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది అని అనుకుంటాం. అట్లా ఏదైనా సరే మనకి రాదు అని మనం వదిలేసుకున్నదైనా సరే ఈ మంత్రాన్ని గనక జపించటం వలన వాటన్నిటినీ ఆ వారాహి అమ్మవారు మనకనేది తీసి తీసుకొచ్చి ఇచ్చేటువంటి మంత్రం అన్నమాట. అంత విశిష్టమైనటువంటి మహిమ కలిగినటువంటి మంత్రం అని మనం చెప్పుకోవచ్చు. వారాహి అమ్మవారిని గనక ఎవరైనా మనస్ఫూర్తిగా నమ్ముకొని ఆ అమ్మవారి మంత్రాలను జపిస్తూ గనక ఉంటే ఎలాంటి సమస్య అయినా ఎలాంటి కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అనమాట. అలాగే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని నేను ప్రతిరోజు ఉదయం పూట కానీ లేదా రాత్రి పడుకోబోయే ముందు కానీ నూట ఎనిమిది సార్లు జపించండి. అలా జపించటం వలన ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఏమైంది విడిగా పగల టైం జపించకూడదా అంటే జపించటం చాలా రేర్ అండి. ఎందుకు రాత్రి అన్నానంటే ఆ అమ్మవారు రాత్రి వేళలో ఎక్కువగా పూజలు అందుకుంటూ ఉంటారు, అందుకోసమని నైట్ టైం చెప్పాను. ఆ మంత్రం అనేది స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. ఓం ఐం గ్లౌం కరిరాజ్యప్రదాయై నమః. ఓం ఐం గ్లౌం కరిరాజ్యప్రదాయై నమః. విన్నారు కదండి. ఈ మంత్రాన్ని కనుక ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు జపించండి. లేదు మాకు అలా చెప్పుకోవడానికి రావట్లేదు, నోరు తిరగట్లేదు అనుకునే వారు ఎవరైనా సరే ఇంతకుముందు మనం వీడియోలో చెప్పున్నామండి, ఒక బుక్ పైనైనా నూట ఎనిమిది సార్లు రాయండి.